Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి చంద్రిక ప్రేమ్ని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత హర్షవర్ధన్ అండ్ రమాదేవి ఇద్దరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రమాదేవి హర్షవర్ధన్తో, హర్ష, ఎలాగో రేపే కదా గుణాకి చామంతికి పెళ్ళి, కాబట్టి మనమే వాళ్ళ పెళ్ళిని గ్రాండ్గా జరిపించాలి. మనమే రామచంద్రయ్య తరపున చామంతి కాళ్ళు కడగాలి అని అంటుంది. తప్పకుండా రమా, కాకపోతే నాకింకా ఆ గుణ వాళ్ళపై నమ్మకం కుదరటం లేదు అని అంటారు. పెళ్లి కూతురికి ఇష్టం కదా, అప్పుడు మనకేం పనిలే అని మాట్లాడుకుంటూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి ప్రేమ్ లోపలికి వస్తాడు. చంద్రిక చేతిలో హాస్పిటల్ రిపోర్ట్స్, ప్రేమ్కి డల్గా ఉండడం, ఇదంతా గమనించిన రమాదేవి ఇంకలా చూస్తూ ఉంటుంది. ఆగండి, ఎవరికి ఏమైందని హాస్పిటల్కి వెళ్ళారు, ఏమైంది అని అడుగుతారు. ఒక్కసారిగా ఇంకా హర్షవర్ధన్ ప్రేమ్ దగ్గరికి వెళ్ళి, ప్రేమ్ ఎందుకురా హాస్పిటల్కి వెళ్ళారు చెప్పు అని అడిగేసరికి ఇంకా కరెక్ట్గా షర్ట్ దగ్గర నొప్పి వస్తూ ఉంటుందన్నమాట ప్రేమ్కి. వెంటనే ఏమైందిరా, అక్కడ ముట్టుకుంటుంటే ఎందుకు బాధపడుతున్నావు అని ఇంకా ఓపెన్ చేసి చూడగానే హార్ట్ దగ్గర బ్యాండేజ్ వేసి ఉంటుంది. ఒక్కసారిగా అది చూసిన రమాదేవి అండ్ హర్షవర్ధన్ ఇద్దరు షాక్లో ఉండిపోతారు. వెంటనే రమాదేవి ప్రేమ్ని అడుగుతుంది, ప్రేమ్ ఏం జరుగుతుంది, అసలు ఎప్పుడు తగిలింది ఈ దెబ్బ? ఇది దెబ్బ లేకపోతే ఇంకేదైనా, నిజం చెప్పు ప్రేమ్ అని అడుగుతుంది రమాదేవి. ఇంకా వెంటనే అలా హర్షవర్ధన్, రేయ్ నిజం చెప్తావా చెప్పవా అని అడుగుతారు. నాన్న ఏంటిప్పుడు మీకు కావాల్సిందేంటి? నేను ఆ నిషాని పెళ్లి చేసుకోవడం, మీ పేరు పరువు స్టేటస్ కాపాడ్డం, అంతే కదా, అంతే కదా మీ బాధ్యత. అమ్మా నువ్వు చెప్పినట్టే నేను చేస్తున్నాను కదా, ఇంకా నన్ను వదిలేయండి అని రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట ప్రేమ్. అసలు ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పట్లేదు, ఈ ఇంట్లో నాకంటూ ఒక మర్యాద లేకుండా పోయింది ఛ అని రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ చంద్రిక కన్న తల్లి కాబట్టి తనకి మాత్రం ప్రేమ్ అలా గాయపరుచుకుంటున్నాడు, హాస్పిటల్లో టాబ్లెట్స్ వేసుకోవట్లేదని చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. హర్షవర్ధన్ కూడా ఒకవైపు చాలా డీప్గా ఆలోచిస్తూ ఖచ్చితంగా తను ఎవరు అని తెలుసుకోవాలని ఫిక్స్ అవుతాడు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. నిషా, ప్రేమ్, గుణ, చామంతికి ఇంకా మంగళ స్నానాలైతే చేయించడానికి అందరూ సర్వసిద్ధమవుతారు. అలా చామంతి మంగళ స్నానాల్లో కూర్చొని పసుపు నీళ్లు తనపై పోయించుకుంటున్న తన గుండెల్లో ప్రేమ్ మాత్రమే ఉండిపోతాడు. ఇటువైపేమో ప్రేమ్ కూడా అంతే, మంగళ స్నానాల్లో వాళ్ళ అమ్మ చెప్పిందని కూర్చోవడమే తప్ప తన మనసంతా చామంతినే ఉంటుంది. అలా ఇద్దరి మంగళ స్నానాలు పూర్తయిన తర్వాత నిషా ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రేమ్, ఏమాలోచిస్తున్నావు? ఓహో, ఆ చామంతి నిన్ను చీకొట్టిందనా? చూడు ప్రేమ్, నీకొక విషయం చెప్పనా? నువ్వు వజ్రం లాంటి వాడివి. చేతికి దొరికిన వాళ్ళందరి కళ్ళు మెరిపిస్తావు. కానీ అది జస్ట్ స్టోన్ అనుకునే వాళ్ళు అవతల పారేస్తారు. అది వజ్రం అని తెలిసిన వాళ్ళు దగ్గరికి తీసుకుంటారు. ఆ చామంతి కూడా అంతే, నిన్ను ప్రేమించలేదు, దూరం చేసుకుంది. చూసావా, గుణ రాగానే గుణతో వెళ్ళిపోయింది. నేను ఎప్పటి నుండో పెళ్లి చూపుల్లో చూసినప్పటి నుండి నిన్ను ప్రేమిస్తున్నాను ప్రేమ్. అలాంటప్పుడు నా ప్రేమ నీకు అర్థం కావట్లేదా? ఆ చామంతి నిన్ను యూజ్ చేసుకుంది అనేసరికి ప్రేమ్ నిషా చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా నిషా అలా చూస్తూ ఉంటుంది. ఇంకొక్క మాట నువ్వు చామంతి గురించి తప్పుగా మాట్లాడినా I will kill you. Don't dare to talk like this. ఏం తెలుసు నీకు చామ్ గురించి? ఏం తెలుసు నీకు? తను ఎంత మంచిదో, తన గుణమేంటో నాకు తెలుసు. కానీ తను ఎందుకు నన్ను దూరం చేసుకోవాలనుకుంటుందో అనే కారణమే నాకు తెలియటం లేదు. నీ మాటలు వింటుంటే ఏదో జరిగింది అని అనిపిస్తోంది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను నీ మెల్లో తాళి కడతానో కట్టనో నాకు తెలీదు. ఒకవేళ దేవుడి నా వైపు లేకపోతే నీ మెల్లో తాళి కడితే జీవితాంతం నా గుండెల్లో మాత్రం చామంతినే ఉంటుంది. నీకు ఇంత ఇంత కూడా చోటుండదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. నిషా ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. రమాదేవి నిషా దగ్గరికి వచ్చి, ఏమైంది నిషా, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతుంది. ఆంటీ, ప్రేమ్ నన్ను కొట్టాడంటీ, చామంతి దేవతంటావు అని అంటుంది. నిషా, ప్రేమించిన వాళ్ళు వేస్ట్ పేపర్ అయినా వంద రూపాయల నోట్లా కనిపిస్తూ ఉంటారు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు నువ్వేం పట్టించుకోవద్దు. ప్రేమ్కి ఒక్కసారి పెళ్ళయ్యాక ప్రేమ్ని నీ వైపు తిప్పుకోవడం నీకంత కష్టమేమీ కాదు కదా. ఎవరైనా మనిషి అన్నాక మతి మరుపు ఉంటుంది, మర్చిపోతాడులే. ఎలాగో ప్రేమ్ని చామంతిని దూరం చేయడానికి చామంతిని వాళ్ళ నాన్న విషయంలో ఇరికించాను కదా, ఇంక నువ్వేమీ కంగారు పడక్కర్లేదు, ఓకే అని చెప్పి, రేపే పెళ్ళి కదా, నీ ఫేస్ అంతా గ్లో పోతుంది కాబట్టి వెళ్ళు వెళ్ళి ఫేషియల్ చేయించుకో అని చెప్పి రమాదేవి అక్కడి నుండి వాళ్ళని పంపించేస్తుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. చామంతిని గుణాని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. ప్రేమ్ అండ్ నిషాని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా రెడీ చేస్తాడు. ఇద్దరిని పీటల పైకి తీసుకువెళ్తారు. అలా ఇంకా పెళ్లి మంత్రాలు చదువుతూ ఉంటారు. చామంతికి పాపం చాలా బాధేస్తున్నా, గుండెల్లో గుణపం గుచ్చినట్టు ఉన్నా తట్టుకోలేక వాళ్ళ నాన్న కోసమే తన పెళ్లిని చేసుకోవాలి అనుకుంటుంది. అయ్యా, ముహూర్త ప్రకారం చూసుకుంటే రెండు పెళ్లిళ్ళకి ఒక పావు గంట తేడా ఉంటుంది. ఇదిగో ఈ చామంతి గుణల పెళ్లి తొమ్మిదింటికి జరుగుతుంది, నిషా ప్రేమ్ కుమార్ల పెళ్లి తొమ్మిది పావుకి జరుగుతుంది అని అంటారు పంతులు గారు. అలాగే పంతులు గారు, మీ ఇష్టం అని అంటుంది రమాదేవి. ఇంకా అలా ఫస్ట్ అయితే చామంతి గుణల పెళ్లి జరగాలి అని చెప్పి ఇంకా ఫిక్స్ అవుతారు. వెంటనే అలా గుణ చామంతి మెడలో తాళి కట్టబోతుంటే బిడ్డా చామంతి అని ఒక గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా అప్పటి వరకు కన్నీళ్లతో తలదించుకుని ఉన్న చామంతి తల పైకెత్తి చూస్తుంది. చూసేసరికి అక్కడ రామచంద్రయ్య. రామచంద్రయ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. పెళ్లి పీటల పైనుండి పైకి లేచి పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి రామచంద్రయ్యని హక్ చేసుకుంటుంది చామంతి. నాన్న నాన్న అని అంటుంది. బిడ్డ బిడ్డ చామంతి, చామంతి నువ్వు నువ్వు నా కోసం ఈ ఈ నీచుని పెళ్లి చేసుకుంటావు బిడ్డా అని అంటారు రామచంద్రయ్య. ఒక్కసారిగా పాపం చామంతి షాక్ అయిపోతుంది. రమాదేవి అయితే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా ఎలా బయటకు వచ్చాడు అని కోపంగా చూస్తూ ఉంటే హర్షవర్ధన్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఏంటి రమా, ఓ రామచంద్రయ్య బయటికి ఎలా వచ్చాడని షాక్ అయ్యావా? అదేదో అంటారు కదా మహేష్ బాబు, మైండ్ బ్లాక్ అయిందా? అవ్వాలి, బ్లాక్ అవ్వాలి. ఎందుకంటే తెలివితేటలు, మనుషుల్ని ఇరికించడాలు, నిజాలు తెలుసుకోవడాలు నీకు మాత్రమే కాదురమా, నిజం బయట ఎలా పెట్టాలో నాకు కూడా తెలుసు అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా రమాదేవి షాక్లో ఉండిపోతుంది. త్రిపాఠి ఏమో హర్షవర్ధన్ గారు, ఏ షటప్ షటప్, నీకు ఇక్కడి వరకే మర్యాద ఇస్తున్నాను త్రిపాఠి, ఇంకొక్క మాట కూడా నువ్వు మాట్లాడొద్దు. అన్యాయంగా జైల్లో మగ్గిపోతున్న వాళ్ళని బలవంతంగా కేసులో పెట్టి ఇరికిచ్చి నీకు నీకు అనుకూలంగా లేకపోతే చంపేస్తున్నావు. నువ్వు ఒక మనిషివా? నువ్వు ఒక ఉన్నత అధికారంలో ఉన్న పెద్ద మనిషివా? ఛీ, ఆపవయ్యా, నీ మాటలు వింటుంటేనే చిరాగ్గా ఉంది. నీతో నేను తర్వాత మాట్లాడతాను. అమ్మ చామంతి, నువ్వు ఈ నీచుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంది మీ నాన్న కోసమే కదా? మీ నాన్నని ఎక్కడ ఇదిగో ఈ రమ చంపేస్తుందననే కదా అని అంటారు హర్షవర్ధన్. అయ్యగారు అంటే అని అంటుంది. వద్దమ్మా, నువ్వెవరికి భయపడాల్సిన అవసరం లేదు, నిజం చెప్పు చాలు అని అంటారు. అవునయ్య గారు అని సైగ చేస్తుంది చామంతి. ఇంకా ప్రేమ్ ఒక్కసారిగా అదంతా తెలిసి షాక్ అవుతాడు. అంటే చామ్ ఆయన కోసం నన్ను దూరం చేసుకోవాలనుకుందా అని షాక్లో ఉండిపోతాడు. ఇంక వెంటనే హర్షవర్ధన్ ప్రేమ్ దగ్గరికి వస్తాడు. ఏరా ప్రేమ్, నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది, నీ గుండెలపై శిల్పంలా చెక్కుకుంది చామంతి పేరే కదా, ఎందుకురా ఈ నాన్నకి ఎందుకు ఆ నిజాన్ని దాచిపెట్టో చెప్పకుండా? ఈ నాన్న నిన్ను కాదంటాడా? నిన్ను దూరం పెడతాడా? నీ కన్నీళ్లు తుడవడా? నీ భుజం తట్టడా? చిన్నప్పటి నుండి నీకెలాంటి కష్టం వచ్చినా చంద్రిక తర్వాత నువ్వు చెప్పుకునేది నాకే కదా. నా గుండెలపై పడుకున్న నువ్వు, నేను భుజం తట్టి ముందుకి నడిపించిన నువ్వు, బాధ వస్తే నా భుజంపై ఒరిగే నువ్వు, నీ ప్రేమ విషయాన్ని నేను చెప్పేంత కానివాణ్ణి అయిపోయానా? కాదు కదా, తప్పు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయవని అనుకుంటున్నాను. ఒక తండ్రిగా నేను ఎక్కడ ఫెయిల్ అయ్యానో నాకు తెలియదు, కానీ ఈ విషయంలో నా కొడుక్కి నచ్చిందే నేను చేయాలి అనుకుంటున్నాను. చామంతికి నీకే పెళ్లి చెయ్యాలి అని అనుకుంటున్నాను అని అనేసరికి హర్ష, వాళ్ళిద్దరి పెళ్లి నేను జరగనివ్వను, అయినా తన స్థాయి ఏంటి మన స్థాయి ఏంటి అని అంటుంది. ఏంటి రమా, స్థానం గురించి స్థాయి గురించి నువ్వు మాట్లాడుతున్నావా? సరే రమా, మాట్లాడుకుందాం, డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. కానీ అది నలుగురిలో మీడియా వాళ్ళ ముందు, బంధుమిత్రుల ముందు మాట్లాడుకుందామా? లేకపోతే ముప్పై ఏళ్ల క్రితం జరిగిన మన ఒప్పందం గురించి రూమ్లో మాట్లాడుకుందామా? చెప్పురమా, చెప్పు, నీ ఇష్టం. నేను మీడియా ముందు అనౌన్స్ చేయమన్నా చేసేస్తాను రమా అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా రమాదేవికైతే ఇక హార్ట్ అటాక్ వచ్చినట్టు అయిపోతుంది అనమాట రమాదేవికి. హర్ష అంటే అని అంటుంది. నువ్వు అనుకున్నదే రమా, ప్రతి ఒక్కరికి గతం ఉంటుంది. ఆ గతంలో వాళ్ళు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేని వాళ్ళు అవ్వచ్చు. ప్రస్తుతం ఎలా ఉన్నారనేది ముఖ్యం. నా కోడలు, నా కాబోయే కోడలు చామంతి గుణంలో మహారాణి లాంటిది. అలాంటి చామంతిని నా కొడుక్కిచ్చి చేయకుండా నేనుండలేను. పంతులు గారు, తొమ్మిదింపావుకి ముహూర్తం ఉందన్నారు కదా, చామంతి వెళ్ళమ్మా, వెళ్ళి కూర్చో. అమ్మా నిషా, నీకు అర్హత లేదమ్మా, అర్హత లేదు. ఎప్పుడైతే మీరందరూ కలిసి బూడు బుటాన్ని చేసి చామంతిని ప్రేమని దూరం చేయాలనుకున్నారో, నీది నిజమైన ప్రేమ కాదమ్మా, నీది కేవలం ఆకర్షణ మాత్రమే. నిజమైన ప్రేమ వీళ్ళిద్దరిదే. ప్రేమ్ ఎవరో కాదు, నేను చెప్తున్నాను. చామంతి మెడలో తాళికట్టు, పంతులు గారు మంత్రాలు చదవండి అని అందరూ అక్షింతలు వేస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఒక్కసారిగా ప్రేమ చామంతి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా హర్షవర్ధన్ని చూస్తూ రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా అలా రోజా అయితే, ఓ my God, ఇదేం ట్విస్ట్ అసలు, ఆయన మావయ్య గారేంటి ఆ చామంతికి ప్రేమనిచ్చి పెళ్లి చేయడం ఏంటి? ఈ చామంతి తక్కువదేం కాదు, పని మనిషిగా నాకేం తెలియదు బాబుగారు బాబుగారు అనే ఉంటూ ఇప్పుడు నాతో పాటు నా తోటి కోడలిగా ఇంట్లో అడుగు పెట్టేసింది అని రోజా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అలా అందరూ కలిసి హ్యాపీగా అక్షంతలు వేస్తారు. రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. చంద్రిక ప్రేమ్ అండ్ చామంతిని ఇద్దరిని లోపలికి ఇంకా ఆహ్వానించడానికి హ్యాపీగా ఇద్దరిని లోపలికి ఆహ్వానిస్తుంది, హారతిస్తుంది. తన చేత్తో హారతిచ్చి దిష్టి తీస్తుంది. ఇంకా ఇద్దరు ప్రేమ్ అండ్ చామంతి కుడి కాలు లోపల పెట్టి ఇంటి లోపలికి వస్తారు. చామంతి ప్రేమ్ని పెళ్లి చేసుకోవడం వల్ల చామంతి జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతుంది. కంటమనేని హర్షవర్ధన్ చిన్న కోడలిగా చామంతి రమాదేవి నిలయంలో ఇంట్లో అడుగు పెట్టేస్తుంది. ఇప్పటి నుండి చామంతి జీవితం మళ్ళీ మొదలవుతుంది. అలా ఇంకా రమాదేవి ఆలోచిస్తూ ఉంటే హర్షవర్ధన్, ఏంటి రమా ఇదంతా నాకెలా తెలుసు, రామచంద్రయ్యని నేను ఎలా తీసుకొచ్చానని ఆలోచిస్తున్నావా, ఎలా అంటే అని ఆలోచిస్తుంటే ఎప్పుడైతే మంగళ స్నానాలప్పుడు నిషా ప్రేమ్తో మాట్లాడుతుందో అది ఉత్తి వేస్ట్ పేపర్, నేనే మంచిదాన్ని అని చెప్పి మాట్లాడుతూ ఉంటే నిషా చెంప ప్రేమ్ పగలగొడతాడు కదా, అప్పుడు అక్కడ కరెక్ట్గా హర్షవర్ధన్ ఉంటారు. అదంతా వింటారు, ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే ప్రేమ్ మనసులో ఉన్నది చామంతియా, ఈ నిషా చామంతిని కావాలని మ్యాన్పులేట్ చేసిందా అని రమాదేవి తర్వాత వచ్చి వాళ్ళ నాన్నని ఇరికించిన విషయం కూడా అంతా వినేయడంతో వెంటనే కొత్త జైలర్ని కలుస్తారు హర్షవర్ధన్. కలిసి ఇంకా ఆయనతో మాట్లాడి ఒక టూ అవర్స్ నాకు పర్మిషన్ కావాలండి, ఎందుకంటే ఒక నిజం బ్లాక్ అయిపోయింది, అండ్ ఒక్కరోజు మీరు రిపబ్లిక్ డే రోజు పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఉంటుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి అంటే క్లియర్గా చెక్ చేస్తారు. ఒక ఎవడో రౌడీగాడు కావాలనే రామచంద్రయ్య పాకెట్లో ఆ కత్తి పెట్టడం అదంతా రికార్డ్ అవుతుంది. సో జైలర్ కూడా ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి లోపం మీలో ఉంది, అతని చేతిలో కత్తి ఎలా వచ్చిందంటే దానికి కారణం మీరు, కాబట్టి నేను చెప్పినట్టు రామచంద్రయ్యకు టూ అవర్స్ పర్మిషన్ ఇవ్వండి అని రామచంద్రయ్యని బయటికి తీసుకొస్తాడు. సో అలా రామచంద్రయ్య బయటకు వస్తాడనమాట. నిజమంతా బట్టబయలవుతుందనమాట. ఇదంతా విన్న రమాదేవి ఏమీ చేయలేని పొజిషన్లో ఉంటుంది. అమ్మా చామంతి వెళ్ళమ్మా, వెళ్ళి దీపాన్ని వెలిగించు అని అంటారు. ఇంకా అలా దీపాన్ని అయితే వెలిగిస్తుందనమాట దేవుడి గదిలో చామంతి. చామంతి, ప్రేమ్, మీ ఇద్దరికి గ్రాండ్గా ఇవాళ ఈవినింగ్ రిసెప్షన్ అరేంజ్ చేస్తాను, అండ్ మీరు రేపు మార్నింగ్ సత్యనారాయణ వ్రతంలో కూడా పార్టిసిపేట్ చేయాలి. నా చిన్న కోళ్ళు ఇంటికి వచ్చాక ఇల్లు కలే మారిపోతుంది, and I know all about that. So Ramachandraiah ఆశీర్వదించి ఇద్దరిని అని అంటారు. ఇంకా రామచంద్రయ్య శ్యామల ఇద్దరు నించొని హ్యాపీగా పాపం చామంతిని ఆశీర్వదిస్తారు. ఇంకలా చామంతి హ్యాపీగా తన ఇంట్లో అన్ని నిజాలు తెలుసుకొని ఉండేసరికి ఒక్కసారిగా ఇంకా రమాదేవి మాత్రం, చామంతి నీ లైఫ్ ఇప్పుడు చాలా ఈజీ అనుకుంటున్నావు, కానీ ఖచ్చితంగా నేనంటే ఏంటో నీకు చూపిస్తాను, ఇవాటి నుండి నీ టార్చర్ డబల్ త్రిబుల్ అవుతుంది అని మనసులో అనుకుంటుంటే అలా అవ్వ నివ్వను అని ఒక సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట వెంటనే రమాదేవి పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ చంద్రిక కనబడుతుంది. నువ్వు అని అంటుంది. అవును, నేనే మాట్లాడుతున్నాను. చామంతిని టార్చర్ పెడతాను అని నువ్వు మనసులో అనుకోవచ్చేమో, కానీ నేను అలా జరగనివ్వను రమా. ఎందుకంటే ప్రేమ్ బాబు మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకున్న చామంతిని నీ ఇనుప చేతుల్లో చిక్కనివ్వను. తన జోలికి వస్తే నేనేంటో చూస్తావని చంద్రిక చెప్పి అక్కడి వెళ్ళిపోతుంది. ఇంకలా అష్ట దిగ్బంధనంలాగా రమాదేవి పరిస్థితి అయిపోతుంది. ప్రేమ్ అండ్ చామ్ మాత్రం ఎంతో హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.